నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు జరుగుతున్న ప్రళయాలు, జల ప్రళయాలు ఏదైతే ఉన్నాయో అవి జరుగుతున్నప్పుడు చాలామంది అనటం విన్నాం.
అవును. హ్మ్.
బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏదైతే రాశారో అవన్నీ కూడా గత కొంతకాలంగా జరుగుతున్న సంఘటనలకు ఆయన ఇది రాశారు, జరిగింది అని చెప్పి అన్నారు.
యాహ్! యాహ్!
ఈ సంఘటనలు జరిగిన తర్వాత కూడా ఆయన ముందుగానే ఇదంతా ఆయన కాలజ్ఞానంలో రాశారు, ఇది జరుగుతుంది, ఇంకా ఇలాంటివి ముందు ముందు జరగబోతున్నాయని కూడా ఆయన రాశారు అని చెప్పి అంటుంటే వింటున్నాం.
హ్మ్. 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 యాహ్!
నిజంగా ముందుగానే జరగబోయే అన్నీ ఆయనకి ఎలా తెలిసింది, ఆ కాలజ్ఞానంలో ఎలా రాశారు ఇవన్నీ అని చెప్పి చాలా మందిలో ఒక డౌట్.
హ్మ్. హ్మ్. యాహ్!
అంటే కొన్ని వందలు వేల సంవత్సరాల ముందు జరగబోయే కూడా ఆయన ముందుగానే తెలుసుకొని రాశారు అని అంటే ఆ జరిగే వాటిని ఆపటానికి కూడా ఆయన ఏదో ఒకటి ముందే కనుగొని చెప్పాలి, అది కూడా తెలియజెప్పే ప్రయత్నం చెయ్యాలి కదా అని కూడా చాలా మందిలో ఒక చిన్న డౌట్ ఉంది.
<clears throat> హ్మ్. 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 యాహ్!
వాటన్నిటి గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్రహ్మంగారు ఉపాసకులు. ఆయన కొంతమంది కారణ జన్ములుగా జన్మిస్తూ ఉంటారు. అలా కారణ జన్ముల్లో బ్రహ్మంగారు కూడా ఒకరు. కారణ జన్ములకి ఏంటంటే మీరు రామాయణ మహాభారతాల్లో కూడా వెళ్ళినట్లయితే అక్కడ కూడా చాలా సందర్భాల్లో ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక పురుషుడు పుడతాడని, ఇట్లా జరగనుందని ముందే చెప్తుంటారు ఆ సన్నివేశాలు కొన్ని కొన్ని.
ఓకే.
ఆ రకంగా ధ్యానంలో కూర్చొని కారణ జన్ములకి ఉపాసకులకి కూర్చున్నట్లయితే రాబోయేటువంటి కలియుగంలో ఈ కలియుగం ఏదైతే జరగనుందో ఈ సమయంలో ఈ చెట్టుకి పాలు గారుతాయని, చిన్నపిల్లలకి కూడా పిల్లలు పుడతారని ఇంకా రకరకాలు ఆయన చెప్పారు.
ఓకే.
అలాంటివన్నీ కూడా వాళ్ళకి వస్తుంది మైండ్లోకి. ఇప్పుడు ఎలా అయితే ఆస్ట్రాలజీలో చూడండి, ఈ కాంబినేషన్ బట్టి ఇలా జరుగుతుంది, ఇలా జరగనుంది. మీకు కూడా నేను మీకు మీ జాతకం చూసి మీ ఎనిమిది నుంచి పదేళ్ల వయసులో మీరు యాక్సిడెంట్కి గురయ్యారని చెప్పాను మీ జాతకం చూసి కదా.
అవును.
అంటే అది ఎట్లా అంటే అదొక క్యాలిక్యులేషన్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is ధ్యానంలో కూర్చున్నప్పుడు వాళ్ళకి కనిపిస్తుంది. సోల్ జర్నీ చేస్తుంది. సోల్ జర్నీ అంటారు దాన్ని. బాగా నిత్యము కనుక ఒక స్పిరిచువల్ దీంట్లో ఉండి ధ్యానంలోకి బాగా వెళ్ళిన వాళ్ళకి ఏమవుతుందంటే సోలు అది ఇప్పుడు ఇక్కడ కూర్చొని మీరు ధ్యానం చేసినట్లయితే మీ ఇంట్లో మీ పిల్లలు ఏం చేస్తున్నారు మీకు కనిపిస్తుంది.
ఓకే.
కనిపిస్తుంది. ఇప్పుడు రామాయణంలో మీరు చూడండి, వాల్మీకి మహర్షికి ఆయనకి నారద మహా నారద మహర్షి ఒక వరం ఇస్తాడు.
ఓకే.
నువ్వు ఆచమనం చేసుకుని కళ్ళకు గనక ఆ నీరు రాసుకున్నట్లయితే ఎవ్రీ సీన్ టు సీన్ మనసులో రామచంద్రమూర్తి ఏమనుకుంటున్నాడు కూడా నీకు కనిపిస్తుంది. జరిగిపోయింది, జరుగుతుంది, జరగబోయేది కూడా నీకు కనిపిస్తుంది.
ఓకే.
రామాయణం జరిగే సమయంలో ఆయన రాశాడు, అయిపోయాకో లేకపోతే జరగకముందో కాదు.
అవును.
యాజ్ it ఈస్గా జరుగుతున్న సమయంలో నారద మహర్షి ఇచ్చినటువంటి వరం చేత బ్రహ్మ కూడా ప్రత్యక్షమై ఇస్తాడు ఆ వరాన్ని. ఇచ్చిన దానివల్ల నారద మహర్షి ఏమో సంక్షిప్త రామాయణం చెప్తాడు, బ్రహ్మగారేమో ఒక వరం ఇస్తారు. దీనివల్ల వాల్మీకి మహర్షి కంటిన్యూ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏమిటి, కాలంలో జరగబోయేది ఆల్రెడీ రెడీ స్క్రిప్ట్, ఒక డైరెక్టర్ ఒక సినిమా తీసినట్టుగా రెడీ అయ్యి ఉంది.
తెలుసు. అవును. అవును.
ఆ కాలంలో మనం నడుస్తున్నాం, జర్నీ చేస్తున్నాం. మనమేమో అనవసరంగా కంగారు పడుతుంటాం, అయ్యో ఇలా అయిపోతే ఎలాగా. మీరు ఎంత టెన్షన్ పడ్డా మీ పూర్వజన్మ కర్మ బట్టి మీకు వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
అయితే మరి దాని నుంచి తప్పించుకోవడం ఎలాగా అంటే అమ్మవారి ఆరాధన.
ఓకే.
అప్పుడు మీకు ఏమవుతుందంటే మీకు దాన్ని తట్టుకునే శక్తి వస్తుంది ఫస్ట్.
హా.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, ఫస్ట్ డేస్ మీరు తీసి స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు బోరుని ఏడుస్తారు.
అవును. ఏడుస్తారు.
ఒక వారమో పది రోజుల తర్వాత హ్యాపీగా వెళ్ళిపోతారు.
అలవాటు పడిపోతుంది వాళ్ళకు.
చిన్నప్పుడు ఏదైనా మనం కారు తీసుకుందాం అనుకున్నాం, అమ్మో నాకు కారు కావాలని ఏడుస్తారు. అదే కొంచెం పెద్ద అయ్యాక ఇలాంటి కార్లు బోల్డ్ అని కొనుక్కుంటాం, అంటే మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి.
హ్మ్. పెరుగుతాయి.
అలాగే ఎప్పుడైతే అమ్మవారిని ఆరాధిస్తుంటామో మనకి మనం దేనికోసం తపన పడుతున్నామో, ఎందుకు మనం భయపడుతున్నాము అనేది వస్తుంది.
హ్మ్. ఓకే.
అయితే బ్రహ్మంగారు ఎలా అయితే కాలజ్ఞానం చెప్పారో, ఎవరైనా సరే నిత్యము అమ్మవారిని ఉపాసన చేసుకుంటూ సర్వజ్ఞ అనేటువంటి ఒక నామం ఉంటుంది అమ్మవారి నామాల్లో.
హ్మ్. ఓకే.
సర్వజ్ఞ శాంతకరుణ అనేటువంటి నామం ఉంటుంది. ఓం సర్వజ్ఞాయై నమః అనేటువంటిది చేసుకుంటూ ఉంటే దాని అర్థం ఏంటంటే, సర్వజ్ఞ అంటే అమ్మవారికి అన్నీ తెలుసు, అన్నీ తెలిసినటువంటిది అమ్మవారు.
హ్మ్.
ఆ నామం ద్వారా కూడా ఉపాసన పొందిన వాళ్ళు చాలామంది నుంచి చూశారు.
ఓకే.
ఓం సర్వజ్ఞాయ నమః సర్వజ్ఞాయ నమః అంటే అప్పుడు ఏమవుతుంది, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయన్నమాట.
అంటే ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. ఇది మళ్ళీ గురువుల దగ్గర నుంచి.
చేసుకోవచ్చు. చాలా ఉపాసనలు ఉన్నాయండి. ఇప్పుడు మనకి చూడండి, మా స్వప్న ఆంజనేయ స్వామి ఉపాసన అని ఒకటి ఉంటుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే, ముందు రోజు ఎవరైనా వచ్చి మీ మీ వాళ్ళ ప్రాబ్లం చెప్పుకున్నారు, రేపు రాండి అంటారు.
హ్మ్. హా.
రాత్రిపూట ఒక మంత్రం చేసుకొని స్వప్నాంజనేయ స్వామికి సంబంధించింది నిద్రపోతారు.
హ్మ్. హ్మ్.
స్వప్నంలో ఆంజనేయ స్వామి వచ్చి వీళ్ళకున్న ప్రాబ్లం ఎలా తీరుతుందో చెప్పేసి వెళ్ళిపోతాడు వాళ్ళకి.
హుహుహు.
కర్ణపిశాచి అంటారు. కర్మ పిశ కర్ణపిశాచి ఉపాసన చేస్తారు కొంతమంది.
ఓకే. ఆహా!
వాళ్ళకేంటంటే అది అది కొంచెం నెగిటివ్ సైడ్.
హ్మ్.
ఇలా మనిషి వెళ్ళిపోతున్నది వాడి గురించి చెప్తూనే ఉంటుంది.
అర్థం కాలే.
ఇప్పుడు ఒక మనిషి ఇలా వెళ్ళిపోతున్నాడు మన ఆఫీస్లో, వాళ్ళు ఏంటి, వాడికి ఏం జరగబోతుంది, ఏం జరిగింది, వాళ్ళ పరిస్థితి ఏంటి మొత్తం చెప్తూనే ఉంటుంది.
ఆ! హాహాహాహా! స్పాట్‌లో అట్లా వాళ్ళ గురించి ఏం తెలియకపోయినా.
చెవిలో చెప్తూనే ఉంటుంది, భరించలేరు అది, నిద్రపోలేరు, పిచ్చోళ్ళలాగా అయిపోతారు పరిస్థితి.
అలాంటి ఉపాసన చేసిన వాళ్ళు ఉన్నారా?
ఉంటాయి ఉంటాయి ఉన్న ఇప్పుడు లేరు, నేను చూసా ఉపాసన చేసి భరించలేక వదిలేసిన వాళ్ళని చూసా.
ఆ! ఓకే.
దాన్ని గోవు యొక్క చెవిలో చెప్పి ఆ మంత్రాన్ని వదిలేస్తారు.
ఆహాహా! అట్లా వదిలేయొచ్చు మళ్ళీ.
వదిలేయచ్చు వదిలేయచ్చు బట్ వదిలేయచ్చు అంటే వాళ్ళు పాజిటివ్ వదలాల్సిన పని లేదు.
అంటే ఏ మంత్రమైనా అలా వదిలేయొచ్చా? ఆహా! ఆ!
ఎవరైనా నెగిటివ్గా కొన్ని కొన్ని యక్షిని సంబంధించి కొన్ని తీసుకుంటారు కొంతమంది.
ఓకే. ఓకే.
అంటే అందరూ దేవతలే, కాకపోతే మీకు క్యాపబుల్ లేనప్పుడు మీరు దాన్ని చేయలేరు.
హ్మ్. ఆహా! ఓకే.
అట్లా ఏంటంటే కాలజ్ఞానం అనేటువంటిది కొంతమంది పురుషులు ఎవరైతే సిద్ధులు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే కాలజ్ఞానాన్ని చెప్పగలరు.
హ్మ్.
అలాగే బ్రహ్మంగారు కూడా ఒక అవతార పురుషుడు. ఆయన ఆయన ఏంటంటే ఇలా ఉండబోతుంది.
హ్మ్.
సో అతను ఎందుకు చెప్పారు అంటే దేవత అనేటువంటిది ఉంది, భగవంతుడు అనేటువంటి ఆయన షట్చక్రాల గురించి కూడా చెప్పారు ఆయన కాలజ్ఞానంలో.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి. సో వీటన్నిటిని మీరు ఇట్లా పాటించాలి. ఒక ధర్మం అనేటువంటిది ఉంది, ఒక పాపము పుణ్యం అనేటువంటిది ఉంది. మనం ఎట్లా బిలీవ్ చేస్తాం ఇప్పుడు మనం, అంతే కదా.
అవును.
ఉంది అనేటువంటిది ఒక మనకు ఒక అంటే మనం కొన్ని కట్టుబాట్లతోని ఇంకొన్ని ఇబ్బంది పెట్టకుండా వేదం ఏదైతే చెప్పిందో
హ్మ్. అవును.
మనకి వేదం మొత్తం సారాంశంలో ఒకటే, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం.
హ్మ్.
నువ్వు ఉపకారం చేస్తే చేయి, కానీ ఇంకొన్ని ఇబ్బంది పెట్టకు.
హ్మ్.
నీకు డబ్బులు ఉన్నాయి, నాలుగు డబ్బులు ఉన్నాయి, లేకపోతే నువ్వు ఒక మాట సాయం చేయగలవు, మాట సాయం చేయి, కానీ వాడిని ఇబ్బంది మాత్రం పెట్టొద్దని చెప్తుంది వేదం మొత్తం కూడా.
హ్మ్. అంతే.
అది చేయమని చెప్తుంది. దాన్ని మనం పాటించగలిగితే దీంట్లోకి వెళ్ళగలుగుతాం.
హ్మ్.
కాబట్టి ఏంటంటే మీకు కూడా నేను కొంతమంది లలితా సహస్రనామాలు రెగ్యులర్గా చదివే వాళ్ళని కొంతమంది నాకు చెప్పినటువంటిది ఏంటంటే, సార్ నేను రోజు చదువుతాను.
ఓకే. హ్మ్.
ఒక అమ్మాయి అయితే నాకేం చెప్పిందంటే, సార్ నేను వేరే రూమ్లో కూర్చుంటే ఆ పక్క రూమ్లో ఏం జరుగుతుందని నా కళ్ళకి కనపడడం స్టార్ట్ అయింది అన్నది.
హ్మ్.
అంటే ఏమిటంటే దేవతా శక్తులు ఎప్పుడైతే మీకు కంప్లీట్గా కనెక్ట్ అయిపోతాయో ముందుగా అవి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాయి.
ఓకే.
బట్ అది చాలా కష్టం అలా కనబడాలంటే. అంత ఈజీగా ఏదో ఒక రోజు రెండు రోజులు సాధనలో రాదు.
హ్మ్. ఆహా!
అమితమైనటువంటి భక్తి మీద అమ్మవారి అంటే కనబడాలని చేస్తే అవ్వదు మీకు. అది చేయగా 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 తెలియకుండా ప్రకృతి మీకు రాబోయేటువంటి దాన్ని సూచనగా అందిస్తూ ఉంటుంది.
హ్మ్.
అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు, మరి బ్రహ్మంగారు ఆపొచ్చు కదా, దానికి ఏదైనా రెమెడీ ఇవ్వచ్చు కదా అని.
ఓకే.
వారికి కాలపురుషులు అంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు ఇది కలియుగం ఇలా ఉంది, ఇలాంటివి వస్తాయని.
హుహు.
దాన్ని ఆపే ప్రయత్నం వాళ్ళు ఏం చేయరు. కాకపోతే దాని నుంచి బయటపడాలంటే మీరు దేవతారాధన చేసుకుని మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, మనకి సాధన చేసి చేయమని చెప్తారు.
మార్గాలున్నాయి. హుహుహు.
అలా అనమాట. అది ఇప్పుడు ఒక టీచర్ ఉన్నారు, టీచరు మీకు నేర్పిస్తారు, అందుకని మీ ఎగ్జామ్ వచ్చి వాళ్ళు రాయరు, మిమ్మల్ని అలా తయారు చేస్తారు ఒక మాస్టర్, అంతే కదా.
హ్మ్. అవును. అంతే. అవునండి.
మీ ఎగ్జామ్ వాళ్ళు రాస్తే ఇంక మాస్టర్ ఎందుకు, మీరు నేర్చుకోవడం ఎందుకు?
అంతే గదా! <laughs> అవును.
<laughs> అట్లా
అంటే సృష్టి ధర్మం ఏ రకంగా వెళ్ళాలో, సృష్టి ఎలా నడవాలో అలా నడవాలి.
యా
దాన్ని మనం అడ్డగించడానికి లేదు.
అడ్డగించడానికి లేదు కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని విషయాలు కాకపోతే అడ్డగిస్తారు కూడా కొంతమంది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కరోనా వచ్చింది మొన్న, మా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు హిమాలయ పర్వతాల్లో అట్లాంటి వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ తపశ్శక్తిని కొంత దారపోసి కొంత సేవ్ చేశారు చెప్పాలంటే.
తపస్సు. హ్మ్. ఓకే.
అట్లా ఉంటారు, జరగకుండా ఇంకా ఎక్కువ నష్టం జరిగేది.
అంటే ఎక్కువ నష్టం జరిగే సూచనలున్నప్పుడు ఆ!
నాకు తెలిసి చాలామంది ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
యా
ఇప్పటికీ దాని ఎఫెక్ట్ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
హ్మ్.
దానివల్ల కొంతమంది బాగుపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు.
కరెక్టే. కొన్ని కొన్ని బిజినెస్‌లు
బిజినెస్లు ఇప్పుడు మాస్క్ బిజినెస్లు, మెడికల్ బిజినెస్లు విపరీతం కోట్లు సంపాదించారు వాళ్ళు.
అవును. అవును. హ్మ్.
అదేంటంటే ఒక ఎఫెక్ట్ జరిగినప్పుడు అది మైనస్ ప్లస్ రెండు చేస్తుంది.
అంతే.
బట్ డ్యామేజ్ ఎక్కువ, ప్లస్ తక్కువ అక్కడ జరిగినటువంటిది.
రెండు రకాలుగా ఉంటాయి. హ్మ్.
అది
ఓకే. ఆహ్, నిజంగా బ్రహ్మంగారు రాసారు, రాసారు, రాసారు అనంటే ఎలా సాధ్యపడుతుంది?
మీరు ఎందుకు బ్రహ్మంగారి మఠం దగ్గరికి వెళ్ళి మీరు కూర్చొని కానీ ధ్యానంలోకి వెళ్తే మీకు సంథింగ్ మీకు ఒక ఎనర్జీ కనెక్ట్ అవుద్దండి.
హ్మ్.
అక్కడికి వెళ్ళి కూర్చుంటే మంత్రాలయానికి కానీ బ్రహ్మంగారి మఠానికి కానీ వెళ్ళి మీరు కూర్చున్నారంటే ఖచ్చితంగా మీకు ఒక ఎనర్జీ కనెక్ట్ అవుతుంది.
ఆహా! ఓకే. హ్మ్.
మీరు ఎందుకు మీరు జస్ట్ ఇట్లా కూర్చొని షట్చక్రాలను, అంటే అంత ఈజీ కాదు, మీరు గురువుల దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. షట్చక్రాలను కనుక యాక్టివ్ చేస్తే
హ్మ్.
చేసినటువంటి కొంతసేపు తర్వాత మీ వాయిస్లోని, మీ సోల్లోని, మీ యొక్క ఆలోచన విధానంలోని తెలియని ఒక స్ట్రెంగ్త్ పెరుగుతుంది మీకు.
హ్మ్. హుహుహు.
అదే
ఓకే. అది ట్రై చేయాలంటే ఇప్పుడు మా వల్ల కాదు.
<laughs> అంటే గురువుల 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 సమక్షంలో చేస్తే చాలా బాగుంటుంది.
సాధన ఉండాలి కదా! ఆ! ఓకే. మీరు ఎప్పుడైనా అలాంటివి ట్రై చేశారా?
చేశాను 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 నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
ఓకే. మీరు ఆహా! ఓకే. మీరు అలా ఎవరికైనా ఇస్తుంటారా మళ్ళీ?
షట్చక్ర సాధన చేస్తూ ఉంటాను.
అంటే గురువుల ఆ!
అంటే అది అందరికీ ఇవ్వకూడదండి. వాళ్ళని కంప్లీట్గా పరిశీలన చేసి కొన్ని కొన్ని సాధనలు అందరికీ ఇవ్వకూడదు.
ఓకే.
ఇప్పుడు ఒక మంచి వ్యక్తికి మనం ఒక ధనం ఇచ్చామనుకోండి, ఆ ధనాన్ని నలుగురికి పంచుతాడు, మంచి కార్యాలకు ఉపయోగిస్తాడు.
హ్మ్. హ్మ్.
అదే ఒక ఉగ్రవాదికి ఇచ్చాం మనం, ఉగ్రవాదికి ఇస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఘోరాలే.
ఘోరం ఉంటుంది, పిచ్చివాడి చేతులు రాయిచ్చినట్టుగా ఉంటుంది.
<chuckles> అంతే.
కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని సాధనలు, ఇప్పుడు లలితాసహస్ర నామాలు వేరు, సాధనలు వేరు.
హ్మ్. హా!
సాధనలు చేసేటప్పుడు ఏమవుతుందంటే కొన్ని సిద్ధులు పొందినప్పుడు వాళ్ళు దాన్ని రాంగ్ వేలో కనుక ఉపయోగిస్తే అది దేశానికి ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
అందుకని ఏంటంటే ఒకప్పుడు ఒక గురువు గారు ఒక మంత్రం ఇవ్వాలంటే సంవత్సరం పాటు ఆ వ్యక్తిని అబ్జర్వ్ చేసేవారు.
ఓకే.
ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం కూడా నేను క్లాసెస్ చెప్తుంటా, అందులో కూడా అవతల వాళ్ళు ఏంటని కంప్లీట్గా తెలుసుకోకుండా నేను చెప్పను.
హ్మ్. హుహు.
ఎందుకంటే దాన్ని అవతల వ్యక్తిని భయపెట్టే దీనిలోకి తీసుకెళ్ళిపోయాడు అనుకోండి.
అవును. అవును.
ఇప్పుడు చెప్పి నీకు ఎట్లా జరగబోతుంది, నువ్వు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెట్టుకుంటే కానీ నువ్వు దీని నుంచి బయట రావంటే ఏమవుతుంది?
హ్మ్.
శాస్త్రం బట్టే చెప్తారు. ఎట్లాగా మీకు పాజిటివ్ చెప్తారు, నిజమే కదా ఇది జరగబోతుంది, ఎట్లాగంటే ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టు అంటే వాడు అప్పు చేసి అది చేసి ఇది చేసి అమ్మేసి తీసుకొచ్చి పెట్టి అప్పుల పాలవుతాడుగా ఈ వ్యక్తి వల్ల.
చెప్తారు. ఆ! అవును. అవును.
అందుకని అలాగా రాంగ్ రూట్ పట్టించే కాంబినేషన్ ఉంది జాతకంలో ఈ వ్యక్తికి అనే వ్యక్తికి శాస్త్రం నేర్పించకూడదు.
ముందే మీరు వాళ్ళ జాతకం చూస్తారు.
చూస్తాం, జాతకం లేకపోతే అసలు చెప్పం, లేదా ప్రశ్న అయినా వేసుకుంటాం.
హుహు. ఆహాహా!
బట్ ఇప్పుడు క్లాసెస్ చెప్పడం చాలా తక్కువ. ఒకప్పుడు కంటిన్యూ చెప్పేవాడిని, చాలా బ్యాచెస్ నడిపాను నేను.
హ్మ్.
పిఎస్టీలో కూడా కొన్ని క్లాసెస్ అటెండ్ చేశానని చెప్పాను కొన్ని స్టూడెంట్స్కి.
ఓకే. ఓకే అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.